హలో అందరికీ, thanks for joining live. Good morning, happy Sunday. First మునురాలు పోపు చేద్దాం అనుకుంటున్నాను. సో దీనికి ఫస్ట్ ఇదిగోండి పొటాటో చిన్నగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇదే సేమ్ రెసిపీ మీరు అటుకులతో కూడా చేసుకోవచ్చు. అటుకులు చేసుకున్నా అంటే కొంచెం లావు అటుకులు తీసుకోండి, బాగుంటుంది. సో ఫస్ట్ ఎప్పుడు వేయించుకున్నా కూడా యాజ్ యూజువల్ ఆలుగడ్డ ఉడకనివ్వండి. మనం ఫర్దర్గా కుక్ చేయం కాబట్టి ఇందులో ఖచ్చితంగా ఆలుగడ్డ కంప్లీట్గా కుక్ అవ్వాలి. ఆయిల్ హీట్గా ఉంది. సో ఆ టైటిల్ అన్నీ పెట్టేసరికి ఆయిల్ వేడెక్కిపోయింది, అందుకే ఇందాక బంద్ చేశాను. సో ఇప్పుడు on this, yeah fine. So ఇది కంప్లీట్గా హ్యాపీగా ఉడకాలండి. దాని తర్వాత పల్లీలు వేసుకోవాలి. పల్లీలు కూడా ఏంటంటే ఎప్పుడైనా కూడా వేగిన తర్వాతనే వేరే వేసుకోవాలి. సో ఇది కొంచెం వేగనిద్దాము. కంప్లీట్గా నాకు కుక్ అయిందని అనిపించినప్పుడు యా గుడ్. ఇప్పుడు నేను పల్లీలు వేసుకుంటాను. దీనిలోకి పల్లీలు పుట్నాల పప్పు బాగుంటుంది. ఫస్ట్ అయితే పల్లీలు వేసుకుందాం, అవి వేగాక మిగతా ఏమన్నా వేసుకోవచ్చు. మీకు ఇష్టం బట్టి ఎన్నంటే క్వాంటిటీ వేసుకోవచ్చండి. మ్యాక్సిమం త్రీ స్పూన్స్ సరిపోతాయి. దీనిలో కొంచెం పసుపు వేసుకోవాలి. పల్లీలు కంప్లీట్గా పూర్తిగా వేగిన తర్వాత వేరే ఏమన్నా వేసుకోవాలి. దీనికోసం నేను ముందుగానే పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, టమాటోస్ అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. ఎప్పుడు ఒకే విధంగా చేయను, ఒక్కొక్కసారి వేరియేషన్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. సో నిన్న మిల్లెట్స్ తోటి నూడిల్స్ ఎంతమంది చూసారండి? కమెంట్ బాక్స్లో మెన్షన్ చేయడం మర్చిపోకండి. నాకైతే చాలా బాగా నచ్చింది. నార్మల్గా మైదా నూడిల్స్ ఎలా ఉంటాయో అలానే ఉన్నాయి, టేస్ట్ ఏమాత్రం మారలేదు. సో మీరు కూడా కావాలంటే ట్రై చేయొచ్చు. మిల్లెట్స్ తోటి నూడిల్స్ ట్రై చేయండి. లేదు మీకు నూడిల్స్ ఇంట్లోనే చేసుకుందాం, కాస్ట్ ఎఫెక్టివ్గా కావాలి అనుకుంటే మీరు చాట్ బాక్స్లో మెన్షన్ చేయండి. నేను చేసినప్పుడు ఖచ్చితంగా మీకు పోస్ట్ పెడతాను, అప్పుడు మీరు జాయిన్ అవ్వడానికి ట్రై చేయండి. ఇప్పటికైతే మునుమరాలు పోపు చేస్తున్నాను. పిల్లలు చాలా ఇష్టంగా తిన్నారండి హ్యాపీగా. సో అలాంటి ఆప్షన్ ఉంటే ఖచ్చితంగా ఆఫ్ చేసుకోవడానికి ట్రై చేయండి. సో దీని తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ చాలా చిన్నగా కోసుకోండి, బాగుంటుంది దీనిలోకి.
ఇలా ఆనియన్స్ వేసుకున్నారనుకోండి, కొంచెం మంచిగా వేగనివ్వండి. ఇట్లా వెడల్పాటి గిన్నె తీసుకుంటే కూడా ఎప్పుడైనా కూడా హ్యాపీగా అన్నీ ప్రాపర్గా ఈవెన్గా కుక్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. దీనిలో కొంచెం పసుపు వేసుకుందాము. అలాగే పచ్చిమిర్చి కూడా వేయాలి, కానీ నాకు కొంచెం ఆనియన్స్ ఎక్కువ ఉడకాలనుకున్నాను కదా, దాన్ని బట్టి టైమింగ్స్ ప్రకారం దాని తర్వాత కొంచెం వేగింది అన్నప్పుడు వేస్తాను. దీనిలో పసుపు వేస్తున్నాను. ఓకే, పసుపు వేస్తే కొంచెం కలర్ఫుల్గా ఉంటుంది, హెల్త్ కూడా మంచిది. సో అలా దీనిలో ఈసారి టమాటాస్ వేస్తున్నాను. టమాటాస్ తోటి కూడా టేస్ట్ మంచి ఫ్లేవర్ ఉంటుందండి, కొంచెం ట్యాంగీ ఫ్లేవర్ వస్తుంది. అందుకనే ఆనియన్స్ ఎంత సూదింగ్గా ఉంటుందంటే ఇలా హ్యాపీగా చేసుకోవచ్చు. నేను చేసేది మురుమురాల పోపు అండి. సో మురుమురాల పోపు కోసం ఆనియన్స్, ఆలుగడ్డ చాలా మంచి కాంబినేషన్. సో ఎప్పుడు చేసినా కూడా పల్లీలు, ఉల్లిగడ్డలు కంపల్సరీ వేస్తాము. మీరు కావాలంటే ఆనియన్స్ వే ఆలు వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చు, మీ ఇష్టం. బట్ నేను ఆన్ ఏమంటారు ఆలు వేస్తే కొంచెం సూదింగ్గా ఉంటుంది, పిల్లలు హ్యాపీగా తింటారని వేస్తున్నాను. అండ్ దీంట్లోకి ఏమంటారు జీలకర్ర ఆవాలు వేసుకోవచ్చు, కానీ నేను దీంట్లోకి వేయట్లేదు. అయితే ఉంటే సోంపు వేసుకోండి, బాగుంటుంది టేస్ట్. నేను లాస్ట్ టైం వేసాను. ఈ టమాటో వేస్తున్నాను కాబట్టి సోంపు వేయట్లేదు, లేకపోతే ఓన్లీ ఆలుతో చేసే ఉంటే ఖచ్చితంగా సోంపు వేస్తాను. సో అది చూసుకోండి. అండ్ then ఇప్పుడు నేను పచ్చిమిర్చి వేస్తాను, ఎందుకంటే ఆల్మోస్ట్ ఇది కుక్ అయిపోయాయి. Okay, so here it is. మంచిగా మిక్స్ చేసుకోండి. ఓకే, సో ఇది కొంచెం వేగనిద్దాం. ఇప్పుడు నేను ఉప్పు వేసుకుంటాను. ఈ టైంలో ఉప్పు వేసుకుంటే ప్రాపర్గా సెట్ అయిపోతుంది, లేకపోతే ముందే వేసామనుకోండి కొంచెం ఉప్పు ఉప్పు తగులుతుంది. సో ఆల్మోస్ట్ అన్నీ కుక్ అయ్యాయి కదా, సో ఈ టైంలో కొంచెం ఉప్పు వేస్తాం. నెక్స్ట్ పుట్నాల పప్పు వేస్తాను, ఎందుకంటే పుట్నాల పప్పుకి వేగడానికి ఎక్కువ టైం ఏం పట్టదు. సో అది
హలో మాధురి, ఏం చేస్తున్నారు ఇవాళ?
మున్మురాల పప్పు చేస్తున్నా బేట.
పుట్నాల పప్పు పిల్లలు తింటారు అనుకుంటే వేయండి, లేకపోతే స్కిప్ చేయండి. మ్యాక్సిమం అయితే పుట్నాల పప్పు తింటారు పిల్లలు. సో మంచి ప్రోటీన్ కంటెంట్ అది కూడా.
నీకు ఇంకో విషయం చెప్పాలి, మన ఫస్ట్ లైక్ కొట్టేది ప్రవీణే. మన బీటెక్ ప్రవీణ్ ఫస్ట్ లైక్ కొడతాడట ఎవ్రీ ఎవ్రీ టైం లైవ్లో వచ్చినప్పుడల్లా.
బీటెక్ బ్రెడ్ అవునా?
ఆ, నిన్న కలిసినప్పుడు చెప్పిండు నాకు.
మరి చెప్పలేదు మనోడు. అవునా? నేను అనుకున్నా జాయిన్ అయిన వెంటనే ఎవరబ్బా ఫస్ట్ లైక్ కొట్టేది అనుకుంటున్నా. I'm not sure actually. Thanks Praveen. వాళ్ళ పాప అయితే సూపర్ డూపర్ యాక్టివ్ కదా.
Yes, active they will also doing Insta and everything. Activities బాగా చేస్తారు వాళ్ళు కూడా.
Yeah
Oh, reacted message react.
Yeah so ఇది వేగింది అనుకున్నప్పుడు టమాటోస్ వేసుకుందాము. టమాటోస్ ఇలా చిన్న కొంచెమే కట్ చేసుకోండి, ఇన్ని అవసరం లేదు నాకు. ఒకటి కొంచెం, ఓకే, జస్ట్ ఫ్లేవర్ కొంచెం ట్యాంగింగ్గా రావడానికి మాత్రమే వేసుకోవాలి. దీంట్లో ఏం వేయకుండా సూపర్ డూపర్ కావాలంటే ఆలు వేసుకోవాలి. సెకండ్ సోంపు వేసుకోవాలి. నేను ఇవాళ టమాటా వేస్తున్నాను కాబట్టి సోంపు వేయట్లేదు, లేదంటే సోంపు వేసుకోండి. జీలకర్ర వేసినా వేయకపోయినా సోంపు వేసుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. అల్టిమేట్ అంటే అల్టిమేట్ ఉంటుంది టేస్ట్. సో మెయిన్గా సీక్రెట్ ఇంగ్రీడియంట్ పోహాకి ఏంటి అంటే, పోహా అంటే అటుకుల పోపుకైనా లేకపోతే మున్మురాల పోపుకైనా అదే అండి. అండ్ మీరు చాలామంది ఏం చెప్తారంటే, ఇవి మున్మురాలు ఉన్నాయి కదా, పిల్లలు మున్ అటుకుల కంటే మున్మురాలు ఇష్టంగా తింటారు మా పిల్లలు. సో అందుకే మున్మురాలు ఎక్కువగా వాడతాను నేను. సో దీన్ని ఏం చేస్తానంటే కంప్లీట్గా వాటర్లో ఇమ్మర్స్ చేసేసి ఒక టూ మినిట్స్ టైం ఇచ్చి అప్పుడు తీస్తాను. అలా అయితే ఇసుక కానీ ఫ్లే స్మెల్ వేరేగా రావడం కానీ అలాంటివి ఏం అవ్వవు. సో మీరు కూడా అలానే చేయండి. సో ఇలా పొడి పొడిగా హ్యాపీగా నీట్గా వేసుకోవచ్చు. ఓకే, సో ఇది ఆల్మోస్ట్ ఆల్ వేగింది. ఉప్పు కూడా వేసుకున్నాం కాబట్టి దీనిపైన సర్వ్ చేసేటప్పుడు పపాయ, గ్రీన్ పపాయ తోటి ఒక జస్ట్ గీరి అంటే చా ఏమంటారు కొబ్బరి తురిమినట్టు తురిమి ఉప్పు కారం వేసి ఇస్తారు. లేదు అంటే సేవ్ తోటి తినచ్చు, లేదంటే ఘాటీతో తినచ్చు. ఫ్లేవర్ తెలిసిన వాళ్ళు ఒక్కసారి తిని చూడండి, చాలా బాగుంటుంది. ఇది ఒక్క నిమిషం జస్ట్ కుక్ అవ్వనిద్దాం. ఆ టమాటో పచ్చిగా ఉన్నా ఏం కాదండి, చాలా బాగుంటుంది టేస్ట్. సో అందుకే ఎక్కువ కుక్ చేయట్లేదు. ఇది వేసేసుకుందాం. వేసేసుకొని కొంచెం పొడి పొడిగా చేసుకొని ఈరోజు టెన్ ఓ క్లాక్కి మహిళల కోసం, లైక్ స్పెషల్లీ లేడీస్ కోసం యోగా పరిచయ కార్యక్రమం ఉందండి. జాయిన్ అవ్వాలనుకుంటే నేను పోస్ట్ పెట్టాను, దాంట్లో లింక్ డీటెయిల్స్ ఉన్నాయి. వాళ్ళకి కాల్ చేసి వాళ్ళ లింక్ అడగండి, ప్రొవైడ్ చేస్తారు. ఇది ఈరోజు మీరు డీటెయిల్స్ కనుక్కోవడానికి టెన్ టు ట్వెల్వ్ జాయిన్ అవ్వండి. మీకు డీటెయిల్స్ ఏదున్నా, మీ డౌట్స్ ఏమున్నా కూడా క్లియర్ చేసేస్తారు. స్పెషల్గా లేడీస్ కోసం అండి. మంచి ప్రోగ్రామ్, చాలా చాలా మంచి ప్రోగ్రామ్ అండి. సో లే స్పెషల్గా లేడీస్ కోసం, వాళ్ళ హెల్త్ కొంచెం, వాళ్ళ స్పేస్ కోసం, వాళ్ళ టైం కోసం, వాళ్ళ కోసం వాళ్ళు హెల్తీగా ఉండడం కోసం చాలా మంచి ప్రోగ్రాము. చాలా బాగా చేస్తారు. నేను చాలా రోజుల నుంచి చేస్తున్నాను వాళ్ళ దగ్గరనే యోగా. చాలా మంచి ప్రోగ్రామ్ అండి. మీరు జాయిన్ అవ్వాలనుకుంటే టెన్ ఓ క్లాక్కి జాయిన్ అవ్వండి. సో ఆల్మోస్ట్ నా టిఫిన్ అయిపోతుంది, నేను కూడా జాయిన్ అవుతాను. మీరు జాయిన్ అవ్వాలనుకుంటే నేను పోస్ట్ పెట్టాను, ఆ పోస్ట్కి మీరు అందులో ఉన్న నంబర్కి కాల్ చేయొచ్చు. లేదంటే నంబర్ చెప్పమంటే చెప్పండి, నేను మెసేజ్ చెప్తాను. If you wanted to join please let me know in the comment box. చాలా మంచి ప్రోగ్రామ్ అండి. మీరైతే ఖచ్చితంగా like you will definitely like it. Hi Rajani, hi. చాలా సింపుల్గా యోగా నేర్పిస్తారు అండ్ మంచి, అంటే ఆల్మోస్ట్ లైఫ్ లాంగ్ హ్యాపీగా వీళ్ళ దాంట్లో ఫాలో అయితే, అంత కమర్షియల్ అయితే కాదండి, హ్యాపీగా లైఫ్ లాంగ్ ఫాలో అయితే లైక్ బాగుంటుంది. మీరు ఒక్కసారి అయితే జాయిన్ అయ్యి చూడండి, మీకు నచ్చితే జాయిన్ అవ్వండి, లేకపోతే లేదు. బట్ ఒకవేళ ఇవాళ జాయిన్ అయ్యి దాని డీటెయిల్స్ కావాలనుకుంటే మాత్రం నాకు కమెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి, నేను చెప్తాను డీటెయిల్స్. టెన్ ఓ క్లాక్ ఉంటుందండి ఇవాళ. సో ఇంకా థర్టీ మినిట్స్ ఉంది. జస్ట్ మీరు పెట్టుకొని వినండి, మీకు నచ్చితే వాళ్ళు ఎప్పుడు ఏంటి ఎలా ఉంటుంది అన్ని డీటెయిల్స్ అన్నీ కూడా చెప్తారు. సో ఒక్క నిమిషం, ప్రశ్న ఫోన్ ఏది? ఆ నంబర్ చెప్పావు నాకు, బాపూజీది
వస్తుంది తీస్తున్నా. ఆ నెంబర్ నాకు
నేను నీకు పంపించిన నిన్న. యా నంబర్ వచ్చేసి nine three nine three eight four దేవుడు ఎయిట్ ఫైవ్ ఫోర్ ఎయిట్. మళ్ళీ చెప్తున్నాను number nine three nine three eight four eight five four eight. ఒకవేళ నేను పెట్టిన పోస్ట్లో ఎఫ్ అనే ఒకటి మధ్యలో వచ్చింది, అది ఇగ్నోర్ చేసి మిగతా నంబర్ కాల్ చేయండి. లేదు మీకు లింక్ కావాలంటే కూడా నేను టెన్ మినిట్స్ బిఫోర్ ప్రొవైడ్ చేస్తాను, మీరు కావాలంటే జాయిన్ అవ్వచ్చు. కానీ నంబర్కి ఫోన్ చేసి మీరు డీటెయిల్స్ కనుక్కుంటే వాళ్ళు ప్రొవైడ్ చేస్తారండి లింక్. సో కాల్ చేయడానికి ట్రై చేయండి. అండ్ ఇది మంచి ప్రోగ్రామ్ అండి. నేను కూడా కమర్షియల్ అయితే కాదు, అందరి దృష్ట్యా ఆలోచించుకొని వాళ్ళు హ్యాపీగా హెల్తీగా ఉండాలని మెయిన్ ఇంటెన్షన్ వాళ్ళది.
సమాధి సిద్ధి యోగా వాళ్ళు కండక్ట్ చేస్తున్నారు ఈ ప్రోగ్రాన్ని. చాలా మంచి హీలింగ్ అన్న ఫీలింగ్ వస్తుంది. అది అల్టిమేట్గా you are dipping yourself into the Ganga and then coming out, అంత బ్లెస్ఫుల్గా అనిపిస్తుంది. సో మీరు కావాలనుకుంటే ఈ రోజు టెన్ ఓ క్లాక్కి జాయిన్ అవ్వండి. మీకు అందరికీ లేడీస్కి అవైలబుల్ ఉండే టైంలోనే వాళ్ళు కండక్ట్ చేయడానికి ట్రై చేస్తున్నారు. స్పెషల్గా ఇది twenty first twenty first November నుంచి ఫస్ట్ జనవరి వరకు ఫార్టీ వన్ డేస్ యోగా చేయడానికి ఆలోచిస్తున్నారు. అది ఎప్పటికీ వాళ్ళకి నిత్య యోగా జరుగుతూనే ఉంటుంది రోజు మార్నింగ్ ఫైవ్ టు సెవెన్. కానీ ఇది స్పెషల్గా లేడీస్ కోసం, టైం ఉండదు అంత మార్నింగ్ పిల్లలకి బాక్స్ కట్టాలి ఇవన్నీ ఉంటాయి కదా. సో అందుకనే స్పెషల్గా ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నారు. మంచిగా యూటిలైజ్ చేసుకోవాలనుకున్న వాళ్ళు ఈ నెంబర్కి కాల్ చేసి టెన్ ఓ క్లాక్కి ఇవాళ జాయిన్ అవ్వండి. మీకు డీటెయిల్స్ అనేది తెలుస్తుంది. నేను పోస్ట్ కూడా పెడతా పెట్టాను నిన్న, కావాలంటే అది చూడండి, లేదు అంటే మళ్ళీ పెడతాను, లేదు మీరు నాకు మెసేజ్ చేస్తే నేను వాళ్ళ నెంబర్ చెప్తాను. అండ్ మళ్ళీ ఒకసారి నెంబర్ చెప్తున్నాను, nine three nine three eight four eight five four eight. Okay, మళ్ళీ రిపీట్ చేస్తాను, nine three nine three eight four eight five four eight. Okay, that's it. ఇది కొంచెం వేగనివ్వాలండి. ఓకే, సో ఇది ఇది ఏం ప్రమోషన్ కాదండి, మంచి ప్రోగ్రామ్ మీ వరకు రీచ్ అవ్వాలి, మీరు కూడా యూటిలైజ్ చేసుకోవాలని మాత్రమే చెప్తున్నాను. అండ్ డెఫినెట్లీ మీరు ఖచ్చితంగా ఎఫెక్టివ్గా అనిపిస్తుంది ఖచ్చితంగా, and worth it to all ladies out there. You are valuable and you deserve మీతో మీ టైం స్పెండ్ చేయడానికి. You are అంటే ఖచ్చితంగా మీతో మీరు టైం స్పెండ్ చేయాలనుకుంటే ఇది మంచి ప్రోగ్రామ్ అండి, go for it. Yeah, so ఇది చూడండి ఎంత మంచి కలర్ఫుల్గా అయిందో, టేస్ట్ కూడా చెప్పాలి కదా. సో ఇది కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ మనం ఇలా పెడితే కొంచెం హీట్ అవుతుంది. సో మెయిన్ ఇంటెన్షన్ ఏంటంటే ఇలా హీట్ అయింది అనుకోండి హ్యాపీగా నిమ్మకాయ పిండుకోవచ్చు. కానీ నేను ఆల్రెడీ టమాటో వేసాను కాబట్టి నిమ్మకాయ పిండట్లేదు, లేదంటే స్టిల్ you can నిమ్మకాయ పిండి సర్వ్ చేసుకోవచ్చు. అండ్ దీనిపైన సేవ్ సేవ్ కానీ మిక్చర్ కానీ బూందీ కానీ వేసి సర్వ్ చేస్తే చాలా బాగుంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. దీని టేస్ట్ ఎలా ఉందో చెప్తాను నేను ఫస్ట్ మేజర్గా. చూడండి, యా, సో కలర్ఫుల్గా హ్యాపీగా పిల్లలు ఇష్టపడేటట్టు మీ ఇంట్లో కూడా చేసుకోవచ్చు. అండ్ ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి, చెప్తాను. Hi hi Rajani, hi hello, thanks for joining. Yeah baby, నువ్వు తిని చూడు కావాలంటే. నేను ఆఫ్ చేసేసాను. ఇంకా ఇదైతే హ్యాపీగా రెడీ అయిపోయింది. ఎక్కడ అడుగంటలో చూడండి, నీట్గా చేసుకోవచ్చు. సో ఈ ప్రోగ్రామ్కి చాలా hi Shashi, thank hi Shashi, hi, thanks for joining. So అదన్నట్టు నార్మల్గా కూడా అందరికీ లైక్ మేల్ అండ్ ఫీమేల్ ఇద్దరికి కూడా morning five to seven conduct చేస్తారు. కానీ ఫస్ట్ వాళ్ళు ఫార్టీ వన్ డేస్ యోగా చేశాక మిగతా మిగతా వాళ్ళు సజెస్ట్ చేస్తారు ఎప్పుడు జాయిన్ అవ్వచ్చు అని. సో దాన్ని బట్టి నేను నంబర్ చెప్పిన నంబర్కి కాల్ చేయడానికి ట్రై చేయండి. Hope that will you will have a good session and you will have a good time for yourself. So that is how it is. So ఇవాళ ప్రోగ్రామ్ ప్లాన్ ఏంటంటే పప్పుచారు చేద్దాం అనుకుంటున్నాను. సో అండ్ ఇవి బొబ్బర్లు అండి. బొబ్బర్లు ఏంటంటే త్వరగా నానిపోతే వన్ టూ అవర్స్లో త్వరగా నానిపోతాయి, ఎందుకంటే ఆల్రెడీ ఇవి స్మాష్ చేసి ఉన్నాయి కాబట్టి వన్ టూ అవర్స్లో తొందరగా నానిపోతాయి. పొట్టుతో సహా గ్రైండ్ చేయడానికి ట్రై చేస్తాము. దాన్ని గారెలు చేస్తాను. ఇంతకుముందు కూడా ఛానల్లో చూపించాను, మళ్ళీ కావాలంటే చూడండి. బట్ నేను ప్రతిసారి చేసిన ప్రతిసారి వేరియేషన్ అయితే ఖచ్చితంగా చేస్తాను నా కోసం, to have some plans. And then ఇద్దరు చూడండి ఎట్లా వస్తున్నారు వాకింగ్. యా, ఇప్పుడే లేచిన పిల్లలు. So my tiffin is ready for them. And then ఇవాళ పన్నీర్ పాలు పగిలిండే, సో జస్ట్ ఇలా స్ట్రెయిన్ చేసి పక్కన పెట్టుకొని దాన్ని ఏమంటారు ఎగ్ కర్రీ లాగా ఎగ్ బుర్జీ లాగా చేస్తాను, అంటే పన్నీర్ బుర్జీ చేస్తాను, వెజ్ ఐటమే. సో సింపుల్గా అయిపోతుంది. దాన్ని కూడా ఎలా హ్యాపీగా చేసుకోవచ్చో చూపిస్తాను. సాంబార్ కూడా ఎలా చేయాలో చూపిస్తాను. ఇప్పటికైతే ప్రోగ్రామ్కి టైం అవుతుంది, సో హ్యాపీగా ఆలోపు తినేసి will join there. Yeah, ఇష్టం ఉన్న వాళ్ళు ఖచ్చితంగా జాయిన్ అవ్వడానికి ట్రై చేయండి. నేను లింక్ ప్రొవైడ్ చేయమంటే వాళ్ళ నంబర్కి ఫోన్ ఏయ్ వాళ్ళ నంబర్కి ఫోన్ చేస్తే వాళ్ళు లింక్ ప్రొవైడ్ చేస్తారు. సో కొంచెం పంపించాలా? I'm you know I wish I could get provide you, but thing is that it's online. But ఏమంటారు, మీరు కావాలనుకుంటే you could clearly do the process, rewind, check చేసుకోండి ఎలా చేశానో చూసి అలానే చేయడానికి ట్రై చేయండి. ఖచ్చితంగా మీకు కూడా నాకంటే బాగా అవుతుందని I'm wishing. Okay, so you can cook the same recipe at home. And ఖచ్చితంగా లైవ్ చేస్తే ఏంటంటే మీ ముందే అన్నీ వేసాను కాబట్టి మీకు క్లియర్గా అర్థమవుతుంది, ఖచ్చితంగా ఇలా అవుతుంది. షార్ట్స్ చేస్తే సమ్ టైమ్స్ మిస్ చేస్తుంటారు అది ఇదని. ఓ బేటా, చలో, thanks for joining. Cheers, bye.